మూసీ ప్రక్షాళనకు సంబంధించి మార్క్ చేసిన నివాసాల వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కీ స్పష్టం చేశారు. హైదరాబాద్లోని చైతన్యపురిలోని మూసీ పరివాహక ప్రాంత ప్రజలను కలిసి మాట్లాడారు. కూల్చివేతపై నిర్ణయం తీసుకుంటే ఒక న్యాయవాదిగా ప్రభుత్వంతోనూ పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు.
ఇంకోటి ఇంకొకటి సార్, మాకు పర్ఫెక్ట్ ఒక అవగాహన అనేది లేనప్పుడు ఏ ఇల్లు తీసేసినా, ఏ జాగా తీసేసినా అదనేది వ్యర్థమైపోతుంది సార్.
రాజ్యం అన్నారు సార్. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇస్తారంటే ఇల్లే తీసుకుంటే ప్రజలందరూ ఎట్లా?
ఇక్కడ మూసికి దగ్గరలో నియర్ బై లో ఉండి మేము షెడ్లు వేసుకొని బతుకుతున్నాము అని అంటే ఓకే, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే ఆ బ్లూ మార్క్ అర్థమైందో మీరు చెప్పండి సార్.
కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ తో ఉన్న ఫ్లాట్ చెప్పండి, బ్లూ మార్క్ అంటే అర్థమైందో చెప్పండి సార్.
అదొక్కటి చెప్పండి. బ్లూ మార్క్ వేసిన మాకు నిద్ర లేదు సార్.
లేదు సార్.
సో మీరు ఎలాంటి భయాందోళన గురి కాకుండా, ప్రభుత్వం ఎలాంటి అధికార ఆదేశాలు ఇవ్వలేదు ఇది కూలగొట్టాలంటే అని చెప్పి. బ్లూ మార్క్ తోటి సంబంధం లేదు. బ్లూ మార్క్ తోటి వచ్చి అర్ధరాత్రి వచ్చి ప్రొక్లైన్ పెట్టడానికి వీలు లేదు. కోర్టు కూడా ఉంది. నిన్న కోర్టు మాట్లాడి కూడా చూసింటారు. నేను మీ పక్షాన ఒకవేళ ప్రభుత్వం అట్లాంటి నిర్ణయం తీసుకోదు, తీసుకున్నా కూడా న్యాయవాదిగా మీకు పైసా ఖర్చు లేకుండా మీ గురించి పోరాటం నేను చేస్తాను. ప్రభుత్వంతో చేస్తాం, న్యాయవాది కూడా చేస్తాం.